నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. అయితే అనేక అంశాల మీద గురువు గారు మనకి ఎప్పటికప్పుడు అవేర్నెస్ ఇస్తూ ఉంటారు కదా. అదేవిధంగా రీసెంట్ గా మన ప్రధాని మోదీ గారి ప్రమాణ స్వీకారానికి సంబంధించి కానీ, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన పూర్తి వివరణ గురువు గారి మాటలు ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, ముందుగా నేను ప్రధాని మోదీ గారు అన్నాను, ఎందుకంటే క్రితం వీడియోలో మీరు చెప్పినప్పుడు ఎనిమిది గంటల సమయానికి ప్రమాణ స్వీకారం ఉంది, కానీ ఏడున్నర సమయానికి కనుక చేస్తే చాలా మంచిది అన్నారు.
యా, అది వేరు కాకుండా దా అది కాకుండా దాని తర్వాత మళ్ళీ ఇంకో వీడియో చేసామమ్మా. దాంట్లో ఏంటంటే పర్టికులర్గా మనకి వృశ్చిక లగ్నం ఏర్పడింది సెవెన్ థర్టీకి, బట్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయింది అనేటువంటిది. యా యా అవును అవును అవును
సెవెన్ ఫార్టీ ఫైవ్కి మాత్రం ప్రమాణ స్వీకారం అయింది. ఆ మరి దీనివల్ల అంటే కాస్త ఇబ్బంది ఉంటుంది అని అన్నారు కదా, మరి దీనివల్ల ఎలా ఉండబోతుంది అంటారు?
యా తప్పకుండా. దీనికంటే ముందు నేను పబ్లిక్ చెప్పబోయేటువంటి ఒక అంశం ఉంది. అదేమిటి అంటే, ఎనిమిది నెలల క్రితం చాలా స్పష్టంగా మోడీ గారే వస్తారు అని చెప్పి ఒక ఛానల్లో చెప్పడం జరిగింది. మీరు చూసుకోండి కావాలని ఛానల్లో. ఎక్కడ కూడా నాకు మోడీ గారు వస్తే తప్పు అనేటువంటి భావన నాకు ఎక్కడా లేదు. ప్రధాని మోడీ గారు పది సంవత్సరాలుగా చాలా మంచి అభివృద్ధికి తీసుకొచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరికీ ఉంది, నాకు కూడా ఉంది అది.
అవును
అయితే ఇక్కడ ఏంటంటే ముహూర్త విషయం దగ్గరికి వచ్చేసరికి అక్కడ బాగోకపోతే బాగోలేదని కరాఖండిగా చెప్పగలగాలి. అంతేగాని మోడీ గారు నాకు ఇష్టం కాబట్టి నేను ఏదో అక్కడ బాగుందని చెప్పేసి చేయడం, ఎవరో ఇష్టం లేకపోతే వాళ్ళు ఇష్టం లేదని చెప్పడం జ్యోతిష్కుడి యొక్క అతని యొక్క అంటే ఆ శాస్త్రానికి అన్యాయం చేసినట్టు అవుద్ది. కాబట్టి అది ఏది ఎలా ఉందో అది చెప్పగలగాలి. నాకు చెప్పిన తర్వాత చాలామంది నాకు కాల్స్ కూడా చేశారు. ఏది ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు అడిగారు నన్ను. అడిగితే అవునండి ప్రాబ్లం ఉంది, మీరు సరి చేసుకుంటే మంచిది అది, లేదా ఫలానా సంబంధించిన దానం ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది.
ఓ అవును
శనికుజులకు సంబంధించింది. ఎందుకంటే వేరే వేరే త్రూ ఛానల్స్ ద్వారా నన్ను అడగడం జరిగింది. అయితే నేనేమంటానంటే, అయితే సెవెన్ థర్టీకి కాకుండా సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయింది కదా, టైం మారడం లగ్నం ఏమైనా మారుతుందా అని కూడా చూశాను నేను. ఎందుకంటే పర్సనల్గా కొంతమంది నాకు మెసేజ్లు చేస్తే లేదండి సెవెన్ ఫార్టీ ఫైవ్కి కూడా అదే లగ్నం ఉంది. దీనివల్ల నేను అందరికీ చెప్పబోయేది ఒకటే, ఇంత అభివృద్ధి పరిచేటువంటి ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలి. ఇతననే కదా, ఎవరైనా ఏ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా లేకపోతే రేపొద్దున ఇంకోరు వచ్చినా కూడా ఎవరైనా దేశాన్ని అభివృద్ధి పరిచేటప్పుడు వాళ్ళు బాగుండాలనే అంశంతోనే మనం ముహూర్తం గురించి చెప్తాం. అంతేగాని ఇక్కడ నాకేం సొంతగా వచ్చేటువంటి లాభమే ఉండదు. ఈ ముహూర్తం బాగుందని
అవును, ఒక డాక్టర్ ఒక డాక్టర్ ఆయన ఒక అనారోగ్యం ఉంది అని ఎలాగైతే స్పష్టంగా చెప్తారో ఒక అస్ట్రాలజర్ అలానే చెప్పాలి.
యా ఎగ్జాక్ట్లీ చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు మన వాళ్ళు మన వాళ్ళు కదా, నీకేం రోగం లేదంటే ఎట్లా?
ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పలేంగా, అదే కదా.
హెల్త్ ఇష్యూ ఉందంటే హెల్త్ ఇష్యూ ఉందని నువ్వు దానికి చికిత్స చేయాలి.
ఎస్
అట్లాగే ఒకటి పక్కాగా చెప్తాను, ఇప్పుడు నిట్ పరీక్షకు సంబంధించింది ఏదైతే ఉందో గురువు యొక్క నక్షత్రంలో ముహూర్తం ప్రారంభమైంది, మోడీ గారికి పెట్టిన ముహూర్తం. కాబట్టి ఈ విద్యా రంగానికి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన విషయం రాజకీయ రంగు పులుముకోబోతుంది. అంటే అక్కడ అసలు అతనికి సంబంధం లేని విషయం కూడా అంటుకొని బీజేపీ పార్టీ మీద ఆ యొక్క బురద జల్లబోతుంది ఆ ముహూర్తం.
అబ్బా,
కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. దానికి పరిహారం కూడా ఏమిటి అంటే శనగలు, అంటే గురువుకు సంబంధించిన దానము, శనికి సంబంధించిన దానం ఇవ్వాలి ఆ ముహూర్త సంబంధంగా చూసుకుంటే.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతా గురుగారు, ఇప్పుడు ఇండివిజువల్ గా ఒక వ్యక్తికి మీరు రెమెడీస్ చెప్పినప్పుడు ఇండివిజువల్ గా మనం చేస్తాం.
అవును
అంటే బీజేపీ పార్టీ అంటే పార్టీ అనేది పక్కన పెట్టేస్తే ఇక్కడ ఏ ఏ పార్టీ అనేది మన దేశం బాగుండాలి కాబట్టి ఈ దానాలు ఎవరైనా ఇవ్వచ్చా?
అవును అవును ఎగ్జాక్ట్లీ.
కేవలం అక్కడి నుంచి ఇవ్వాలి?
మోడీ గారు ఇవ్వచ్చు, మోడీ గారికి సంబంధించిన వ్యక్తులు ఇవ్వచ్చు, పార్టీ సభ్యులు ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు, ఇవ్వచ్చు ఎవరైనా ఇవ్వచ్చు అండి, ఎవరైనా ఇవ్వచ్చు.
సో ఇప్పుడు మనలాంటి అభిమానులు ఉంటారు కొంతమంది, ఎవరైనా ఇవ్వచ్చు.
అయితే మనకి ఆస్ట్రాలజీ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఒకటమ్మా, నేను కాంగ్రెస్ పార్టీ వైపు కాకపోతే ఒకవేళ బీజేపీ అయితే మొన్న మనం రేవంత్ రెడ్డి గారు వస్తారని four and half years back నేను ఎందుకు చెప్తాను?
అవును చెప్పారు.
Four and half years back Revanth Reddy గారిది నా వీడియోస్లో ఉన్నాయి, అప్పుడు గడ్డం లేకుండా ఉన్నటువంటి వీడియో ఉంది, చాలా స్పష్టంగా మీరు చేసిన వీడియోలో కూడా ఎవరు అభిమానించారంటే అందులో కూడా చెప్పాం.
ఎస్ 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 మనం చేసిన వీడియోలో కూడా మీరు చెప్పారు. అప్పుడు మనం చేసిన చెప్ చెప్పాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కనుక వ్యతిరేక అయితే ఆయన వస్తాడని ఎందుకు చెప్తాం మనం?
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ ఏంటంటే నేను ఈ పార్టీకే వ్యక్తిని కాదు, ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఉట్టి మోడీ గారికి ఫేవర్గా చెప్పడం, లేకపోతే ఉట్టి కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా చెప్పడం, లేకపోతే ఇంకోటి ఏదో పార్టీకి ఫేవర్గా చెప్పడం నా పని కాదు.
ఎస్,
నా పని ఏంటంటే అక్కడ ఏది ఉందో అది చెప్పడం.
న్యూట్రల్గా ఉంటారు, ఎక్కడ ఏది ఉందో అది. పర్సనల్గా అభిమానం వేరు.
ఇప్పుడు ఇప్పుడు వెరీ క్లియర్ అమ్మా, అంతకుముందు టూ టైమ్స్ తెలంగాణ వచ్చేటప్పుడు వచ్చిందని చెప్పి వస్తుందని చెప్పాం.
ఎస్,
మొన్నసారి ఏం చెప్పాం, బీఆర్ఎస్ పేరు మీద అయితే రాదండి, టీఆర్ఎస్ పేరు మీద అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పాం.
రాదు.
అది అట్లాగే జరిగింది.
ఎగ్జాక్ట్లీ చెప్పారు. అలాగే
అట్లాగే దాని తర్వాత మొన్న పవన్ కళ్యాణ్ కానీ సీఎం ఇంది కానీ ఈయన జైలుకి వెళ్ళడం వల్ల వస్తాడని ఒక పర్టికులర్ డిఫరెంట్ ప్రిడిక్షన్ ఇచ్చాం.
చెప్పారు.
ఎందుకు జైలు అనేటువంటిది ఆయనకు వచ్చేలా చేస్తుంది.
అవును,
ఇవన్నీ ఎందుకు చేస్తాము అంటే అక్కడ పర్టికులర్గా శాస్త్రంలో ఏం చెప్పబడిందో అది అర్థం చేసుకోవాలి. కానీ మంచి చెప్పినప్పుడు ఎత్తేసేయడం, అక్కడ ఏదో చిన్న ఫాల్ట్ ఉంటే చెప్పగానే ఈయన అట్టట్టే చెప్తాడు అనుకోవడం కరెక్ట్ కాదంట నేను.
ఎస్, అవును, అదే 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 అది కూడా ఫాల్ట్ కాదు, జాగ్రత్తగా చూసుకుంటే అది శాస్త్రం చెప్పింది.
అది శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం.
ఎస్,
ఇప్పుడు ఇక్కడ ఈ సమయానికి పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. సో ఈ సమయానికి మాత్రం పంచగ్రహిత దోషం లేదు, క్లియర్గా చెప్తున్నాను. మోడీ గారి జాతక ప్రమాణ స్వీకారానికి పంచగ్రహ దోషం ఉండేది, అది కొంచెం మృత్యు పంచకంలో ఉండేదని చాలా క్లియర్గా చెప్పాను.
ఓకే
దానివల్ల ఇప్పుడు రాబోయేది మీరు చూడండి కావాలంటే, నెక్స్ట్ రాబోయేటువంటిది ఏదైతే ఈ నీట్ ఎగ్జామ్కి సంబంధించిందో ఇది కొంచెం రాజకీయ రంగు పులుముకు అని కొంచెం హడావిడి చేసేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Because of గురువు యొక్క నక్షత్రంలో జరిగింది, గురువు అష్టమ వ్యయాధిపతితో కలిసి ఉన్నాడు సప్తమ స్థానంలో. సో దాన్ని ఎక్కువగా రాజకీయం చేస్తారు, చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి విషయం.
ఓకే. అయితే మోదీ గారిది అలా ఉంది కదా గురువుగారు, మరి అలాగే ఇప్పుడు రేపు మన చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, అలాగే హోమ్ మినిస్టర్గా మన పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కదా.
యా యా యా
మరి వారి ప్రమాణ స్వీకార సమయం రీత్యా అంటే ముహూర్త బలం ఎలా ఉంది, ఎలా ఉండబోతోంది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్?
సింహలగ్నానికి కొంత దోషం ఉంది, శని దృష్టి చంద్రుడి మీద ఉన్నందుకు కొద్ది దోషం ఉంది. అంటే ఇక్కడ గ్రహం లేనప్పుడు ఉండే దృష్టి వేరు, గ్రహం ఉన్నప్పుడు ఉండే దృష్టి వేరు. దానివల్ల కొంత నిందలు వస్తాయి, రావని కాదు. కానీ దశమంలో ఉండేటువంటి గ్రహాలు వాళ్ళు అంటే ఇప్పుడు ఫండ్స్ లేవు ఎట్లాగో, దానివల్ల ఏంటంటే గ్ర దశమంలో ఉండే గ్రహాలు మాత్రం లాక్కెళ్తాయి వాళ్ళని కొంచెం మంచి శుక్ నాలుగు గ్రహాలు దశమంలో ఉన్నాయి, అందులో పర్టికులర్గా రవి ఉన్నాడు కదా, కాబట్టి ఇది దానికంటే ఇది మంచి ముహూర్తం చెప్పాలంటే కొంతవరకు.
ఆహా, అంటే రవి, బుధుడు, గురువు, శుక్రుడు, ఓకే,
దాంతో పోల్చుకుంటే అది పంచగ్రహితంలో మృత్యు పంచకం పడింది, అట్లా ఇదేం పంచగ్రహిత దోషం లేదు దీనికి. So it's very good. దాన్ని కూడా సెట్ చేసుకోవచ్చు, దానికి సంబంధించిన దానాలు ఇచ్చుకుంటే సెట్ సెట్ చేసుకోవచ్చు.
సరిపోతుంది.
దేనికైనా సరే పరిహారం ఉంటుందమ్మా.
అవును,
ఇప్పుడు మనం గృహప్రవేశం చేసాము, బాగాలేదు, మనం దాన్ని పరిహారం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదా ఒక బిజినెస్ పెట్టాం, బాగాలేదు, పరిహారం చేసుకోవచ్చు.
అవును, ఎస్,
అట్లా చేసుకోవచ్చు. దానం ఇచ్చో, మంత్రం చేసుకోనో, అమ్మవారి పాదాలు పట్టుకోనో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే కుజుడు ఇచ్చాడు ఆయనకి పూర్తిగా, ఎందుకంటే కుజుడు పంచమంలో ఉన్నాడు. మంగళవారం ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయి, జైలుకి వెళ్ళడం జరిగింది, ఇవన్నీ మనం చెప్పుకున్నాము. కుజుడే ఇచ్చాడు కాబట్టి కుజుడు బలంగా ఉన్నాడు ముహూర్తం రోజు. కుజుడికి ఫ్రెండ్ అయినటువంటి రవి బలంగా ఉన్నాడు ముహూర్తం రోజు. కాబట్టి పంచగ్రహితం లేదు. కాబట్టి ఈ శని యొక్క దృష్టి దీని మీద ఉన్నందుకు ప్రస్తుతం మకా నక్షత్రంలో పడి ఈ రాహుకేతువుల యొక్క మహాదశ అంతర్దశల్లో ఉన్నందుకు కొన్ని కొన్ని ఈ రకాటాలు ఉంటాయి, ఉండమని నేను చెప్పను. ఎందుకు అంటే మహాదశ నడవడం కేతు మహాదశలో ప్రారంభమైంది. మహాదశ ముహూర్తం యొక్క మహాదశ కేతువులో రాహులో నడుస్తుంది. అంటే రాహుకేతువులు ఎప్పుడైనా సరే ఇలా ఉన్నప్పుడు సడన్ చేంజెస్ ఎక్కువగా జరుగుతాయి ముహూర్తంలో, గుర్తుపెట్టుకోండి. మరి దీనికి ఏమిటి పరిహారం? రాహుకేతువులకు సంబంధించి చేసుకోవాలి. బట్ పంచగ్రహితం బాగుంది, don't worry. ఇక్కడ మీకు అందరికీ చెప్పేది ఒకటే, మనము ఈ ముహూర్తం కానివ్వండి, మనం ఇంట్లో పెట్టుకునే ముహూర్తం కానివ్వండి, ఎప్పుడైనా బాగా అర్థం చేసుకోండి. దశమంలో గనక రవి ఉంటే వెయ్యి దోషాలు పోతాయి, దశమంలో కానీ లాభాలు లాభంలో కానీ ఉన్నప్పుడు. ఈ ముహూర్తానికి ఇది ప్లస్ అయింది కొంతవరకు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఎప్పుడైనా పొరపాటున ముహూర్తం అయిపోయింది, ఏమంటే తర్వాత తెలిసింది, అప్పుడు ఏమిటి పరిహారం? శాస్త్రంలో చెప్తున్నటువంటిది ఏమిటంటే చండీ పారాయణం చేసుకోండి, లేకపోతే చండీ హోమం చేయించుకోండి దాని తర్వాత, లేదా సుందరాకాండ పారాయణం. సుందరాకాండ పారాయణం ఎవరికైనా సరే ఈ రకంగా దోషం ఏర్పడింది చేసుకుంటే కూడా తగ్గుతుంది. లేదా రాముడికి సంబంధించింది, లేదా ఏదైనా భాగవతం చదవడం, లేదా లలితాసహస్రనామాల పారాయణం చేసుకోవడం. ఇంట్లో ఇప్పుడు గృహప్రవేశం చేసేసామమ్మా, ఇదంటే దేశానికి సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది. ఇంట్లో గృహప్రవేశం చేసాం, తర్వాత తెలిసింది అయ్యో దోషం ఉందని. ఇంట్లో కనుక ఎవరైతే లలిత కంటిన్యూస్గా చదువుతారో ఇబ్బంది అనేటువంటిది రాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
రాదు. ఎస్,
అయితే ఇక్కడ చంద్రుడు ఉన్నప్పుడు ఏంటంటే చంద్రుడు చేంజింగ్స్ కారకుడు.
చేంజింగ్స్ కారకుడు పన్నెండో అధిపతి ఉన్నాడు లగ్నంలో. లగ్నశుద్ధి అంటారు. లగ్నశుద్ధి అయితే చాలామంది ఏమంటారంటే అష్టమ శుద్ధి లేదండి అంటున్నారు కొంతమంది. కానీ అష్టమంలో రాహుకేతువులు ముహూర్తానికి దశలకు తీసుకుంటారు, కానీ ఉన్న ప్లేస్మెంట్ని పెద్దగా ఇబ్బంది పెట్టమంటారు. కాకపోతే ఏమిటంటే మహాదశ అంతర్దశలో కేతు మహాదశలో రాహు అంతర్దశలో ముహూర్తం పడింది. సో అందుకని ఏంటంటే కొంచెం ఇల్యూజన్ క్రియేట్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని లేనటువంటివి ఉన్నాయి, జరగనటువంటివి జరుగుతున్నాయి, ఇట్లాంటివి కొత్త కొత్తవి భ్రమల్లో ఇల్యూజన్లో ఏదో అయిపోబోతుంది, ఇట్లాంటివి క్రియేట్ చేస్తూ ఉంటుంది.
అదే భ్రమల్లో బ్రతకడం అంటారు.
ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ముహూర్త బలం బాగుంది కాబట్టి దానికంటే ఇది కొంతవరకు బెటర్ అని చెప్పుకోవాలి. అలా కాకుండా ఇతను తొమ్మిదో తారీఖు చేస్తుంటే ఇంకా బాగుండేది బలం. తొమ్మిదో తారీఖు చంద్రుడు ఇక్కడ లాభంలో ఉండేవాడు.
ఓకే,
అదే పదకొండు గంటల ప్రాంతంలో మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుకున్నాం.
అవును.
అదైతే ఇంకా అద్భుతంగా ఉంది. ఇది ఇంకా దాని తర్వాతది.
Okay, second option.
so So ఇక్కడ మనం ఏం చేసినా కూడా ప్రజలు బాగుండాలి. ఎందుకంటే ముహూర్తం గురించి ఎందుకు డిస్కషన్ చేసుకుంటామంటే, ఒక రాజు అంటే I mean ఒక సీఎం ఆర్ పిఎం, అతను యొక్క నిర్ణయాలు అతను చేసేటువంటి పనుల వల్లే ప్రజలకు లాభం ఉంటుంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇతను ఒక విజనరీ సీఎం అమ్మ, ఇతను విజన్ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి.
అవును, ఉంద. అవును,
ఇప్పుడు ఇతని మీద ఎంతో ఆశలు పెట్టుకుని ప్రజలు ఓటేశారు.
అంతే కదా,
మరి ప్రజలు ఇంత ఓటేసిన తర్వాత అదేదో సరైన ముహూర్తంలో ఉంటే ప్రజలకి కొంచెం లాభం కలుగుతుందనే కదా.
అదే కదా, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు పిఎం గారి విషయంలో కూడా మనం వీడియో చేశామంటే ఇంతమంది వచ్చి మరి గెలిపించినప్పుడు మరి ఏదో ఒకటి దేశానికి బాగుపడాలనే కదా.
అవును,
మరి దేశం బాగుపడాలంటే మనకి శాస్త్రాలు ఎందుకున్నాయి మనకి కదా.
ఎగ్జాక్ట్లీ. అవును,
సో శాస్త్ర సంబంధంగా ఈ ముహూర్తం ఇట్లా ఉందయ్యా, ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడమే కానీ ఎక్కడా కూడా నాకు ఉట్టి కాంగ్రెసే ఇష్టమైతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఇష్టం లేకపోతే కాంగ్రెస్ గెలు రేవంత్ రెడ్డి గెలుస్తుందని చెప్పను. మోడీ గారు ఇష్టం లేకపోతే మొన్న టెన్ మంత్స్ బ్యాక్ మోడీ గారు గెలుస్తారని నేను చెప్పను. చంద్రబాబు నాయుడు గారు ఇష్టం లేకపోతే చంద్రబాబు నాయుడు గెలుస్తారని నేను చెప్పను.
ఎస్
పవన్ కళ్యాణ్ గారు ఇష్టం, అందరూ ఒకటే,
ఎస్ ఎస్ అవునవును. అండ్ ఒక ఆస్ట్రాలజర్గా న్యూట్రల్గా అందరూ సమానమే.
అందరూ ఒకటే, అందరూ ఒకటే. నాకు ఏంటంటే ఎవరు ఎప్పుడు గెలుస్తారంటే అప్పుడే గెలుస్తారని చెప్తాయి.
ఎస్
గెలవకపోతే మాట్లాడనీకి పెద్దగా దాని గురించి గెలవరు అనే విషయాన్ని నెగిటివ్ మాట్లాడకూడదు.
ఎస్
కాకపోతే ముహూర్తం విషయంకి వచ్చేసరికి అక్కడ బాగోలేదు అన్నప్పుడు బాగోలేదని చెప్పాలి, కానీ బాగుంది బాగుంది అని చెప్తే ఇంక నేను చెప్పక్కర్లేదు అక్కడ లెక్కలేసి ఎవరైనా చెప్తారు.
ఎస్ అవును అవునవునవును అవునవును ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చాలా బాగా చెప్పారు. ఎందుకంటే ముహూర్తానికి ఎంత బలం ఉందో కూడా ఇంతకుముందు మనం చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం.
అవునమ్మా అవునమ్మా,
ముహూర్తానికి అంత బలం ఉంది కాబట్టే మన ఋషులు ఆ ముహూర్త బలాన్ని గుర్తించి మరి పెళ్లికి ఒక ముహూర్తం పెట్టుకుంటాం, ఏదైనా ఒక కార్యక్రమానికి ఒక ముహూర్తం పెట్టుకుంటాం.
అవును
ఎందుకు పెట్టుకుంటాం? డెఫినెట్ గా ముహూర్త బలం మనం తెలుసుకోవాలి.
అంతే కదా,
సో నిజంగా మీలాంటి వాళ్ళు ఇలా చెప్పబట్టి, ఇలాంటివి మేము పాటించబట్టి ఇంకా చాలా చాలా బాగుంటున్నాం గురువు గారు.
తెలుసుకోవాలి. యా యా
సో నిజంగా ఎవరైనా అంటే తెలుసో తెలియకో అని ఉంటే దయచేసి గురువులను ఎప్పుడు బాధ పెట్టకూడదు. సో
అంటే అలా కాదు, నేను బాధపడడం ఏం లేదమ్మా. చాలామందికి ఏంటంటే తెలియదు, కొంతమంది పబ్లిక్ తెలియక.
అదే తెలియక. సో డెఫినెట్
అంటే ఏంటంటే అక్కడ ట్రూత్ అనేది తెలియాలి కదా, ఎంతసేపు ఏదో మోసగా వెళ్ళిపోవడం కాదు కదా, ట్రూత్ అనేది తెలియాలి.
అవునవును అవునవును
మీరు చూడండి, నీట్ ఎగ్జామ్ సంబంధించిన ప్రభావం పడబోతుందండి, జాగ్రత్తగా ఉండాలి.
అవును,
ఎందుకంటే గురువు యొక్క నక్షత్రంలో ముహూర్తం పట్టారు, అది ఆ గురువు ఉన్న కండిషన్ సరిగ్గా లేదు, జాగ్రత్తగా ఉండాలి,
జాగ్రత్తగా ఉండాలి. అది సో ఆ జాగ్రత్తలు చెప్పి దాన్ని సరైన దారిలో తీసుకెళ్లే వాళ్ళే గురువు.
తీసుకెళ్ళాలి.
Thank you so much గురువు గారు.
శ్రీమాత్రే నమః.
మీరు చెప్పిన ఎన్నో విషయాలు సక్సెస్ అయ్యాయి, ఎన్నో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాక్ష్యాలు ఎందరో ఉన్నారు. అండ్ ప్రతి విషయం గురించి చక్కగా కూలంకషంగా పరిశీలించి మా అందరికీ విషయ పరిజ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. Thank you so much Guruji, నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, మరి ఇది ఖచ్చితంగా ఇలాంటి విషయాలు ఇలాంటి అంశాలు తెలుసుకోవాల్సిన అవసరం మనకెంతో ఉంది. సో దయచేసి ఎవరు విమర్శలు మాత్రం చేయకండి. సో ఇది ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఖచ్చితంగా అవసరమే, తెలుసుకుని చిన్న చిన్న పరిహారాలు మనం కూడా చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటాం. సో హండ్రెడ్ పర్సెంట్ నమ్మిన వాళ్ళకి నమ్మినంత, నమ్మకపోతే వదిలేయండి, కానీ దయచేసి విమర్శలు మాత్రం చేయవద్దు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.